Hi friends, good evening. లేసాను, ఇప్పుడే నిద్ర లేసాను. టీ పెట్టుమా అంటే లేచి నువ్వు టీ పెడతావు లేదని చిన్నగా లేచి అటు వెళ్ళిపోయింది. కేవలం టీ పెట్టు అంటే నువ్వు పెట్టుకోపో అనిందని కోపంతో ఈరోజు తన మీద ప్రాంక్ చేస్తున్నాను చూడండి. టీ పెడతా, సపరేట్గా ఒక గ్లాస్ చేసి పెడతా. ఇంకో టీలో నేను ఇచ్చే దాంట్లో ఏం చేస్తానంటే ఎంత Salt వేసి కలిపి ఇస్తా.
Oh my god.
కారం అయితే తెలిసిపోయిద్ది, ఆ సాల్ట్ వేసి చూపిస్తాను చూడండి, కానీ సైలెంట్గా చూడండి. ఫ్రెండ్స్, పిలుస్తుంటే వెళ్ళిపోతుంది. నేను చేసేది అమ్మాయికి తెలియదు, చూపిస్తాను చూడండి. ఎట్లా ఆడుకుంటున్నారు చూడండి. చూడండి మా అమ్మాయిలు ఎంత ఆడుకుంటున్నారు. ఏం లేదు, ఏం లేదు,
వీడియో తీస్తావా?
లేదు లేదు.
మరి చెప్పాలిగా.
అది కొంచెం ఫ్రెండ్స్ చెప్పకుండా వీడియో తీసాను.
సరే, క్లిప్పుల డబ్బా తీస్తా, బట్టలు తీస్తా.
ఓకే, తీపో తీపో.
జెస్సీ, క్లిప్పుల డబ్బా తీస్తా, బట్టలు తీస్తా.
ఇదిగోండి ఫ్రెండ్స్, టీ పెట్టాను, వేడికి ఆగలేదు, కొంచెం పెద్ద మంట పెడతాను. ఓయ్ చూడండి, నా నుంచి ఆర్డర్ వేస్తుంది అయ్యిందే లేదని.
ఏంటి మా?
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తా ఉండండి. దాంట్లో కొంచెం పాలు తీసి పక్కన పెట్టి టీ పెడతాను. టీ పెడుతున్నాం అని అంటుంది, చూడండి. టీ అక్కడి నుంచి పెడుతున్నాం లేదని అడుగుతుంది. అందులో కొంచెం పక్క తీసి పెడుతున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండిట్లోకి కొంచెం పక్కన పెట్టా, తర్వాత చేసిస్తాను దాంట్లోంచి.
ఓయ్, మంచిగా స్ట్రాంగ్గా పెట్టవే, తలనొప్పి వస్తుంది. ప్లీజ్, గుడ్ బాయ్ కదా, వాటర్ తాగాలి. ఏమండి, నువ్వు ఎంత గ్రేట్ తెలుసా? ఎందుకు అడుగు, ఎందుకు అడుగు?
ఎందుకు చెప్పు.
నేను చెప్పకుండా ఫస్ట్ సారి మా ఆయన కెమెరా తీసుకొని వీడియో తీస్తున్నాడు అంటే అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఇదే ఫస్ట్ టైం నేను చెప్తే కానీ కెమెరా తీసుకొని వీడియో తీయడు.
తీసా మా వీడియో తీస్తున్నా.
ఇదిగోండి, ఈ గ్లాస్లో కలిపిస్తాను చూడండి. ఈ గ్లాస్ అప్పుడే పెట్టను,
డాడీ ఏం చేస్తున్నా?
చూపించు తల్లి. మమ్మీకి చెప్పమాక, టీలో సాల్ట్ వేసి ఇచ్చేస్తున్నా మమ్మీకి, చెప్పమాక.
ఓకే.
మమ్మీ రోజు టీ పెట్టమంటే పెట్టదా? ఇప్పుడు చూపిస్తా. రోజు ఇప్పుడు పెట్టమంటే రోజు తెచ్చినట్టు పెట్టిద్ది.
పాప మమ్మీ.
పాపం కదా, మమ్మీకి ఒక్కసారి చేయాలి తల్లి.
మ్మ్.
మమ్మీకి చేయకపోతే మాట వినట్లా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ కొంచెం పక్క పెట్టి పోసేస్తాను తనకి.
టీ పోస్తున్నా.
మిగిలిందేమో పక్కన పెడుతున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీంట్లోనేమో షుగర్ వేసేస్తున్నాను. చూడండి బాగా షుగర్. ఇప్పుడు షాలినికి ఇచ్చే దాంట్లో సాల్ట్ చూడండి. టీ ఫోటో చూసారా? త్రీ స్పూన్స్ వేసా. ఇప్పుడు వీడియో అదిరిపోయింది. ఒక నిమిషం.
పడదారు వెళ్ళు. ఎలా తాగుతారో మమ్మీ.
టీ.
ఫ్రెండ్స్, మా డాడీ పిలుస్తున్న టీ తాగలేక టీ.
ఏంటి మొహంలో కెమెరా తీసుకొస్తుంది?
ఇచ్చేసి గట్టి పడు, గట్టి పడు.
ఏహే మొహంలో కెమెరా పెడుతుంది అన్ని మొహంలో పెడుతుంది.
గట్టి
మీ వీడియోలు పాడుగాను.
సరే కానీ
అప్పుడు వాళ్ళు పాలంట, నువ్వు
నీకు పాలు కావాలా?
చాకోస్ పాలు కావాలి.
తెచ్చుకోలేదు.
తెస్తున్నా, ఉడుకుతుంది, మరుగుతుంది కానీ.
Surprise!
Oh my god.
Uh-oh.
What?
ఏంది? ఏమైంది?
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 అసలు షుగరే లేనట్టుంది.
అసలు షుగర్ వేయలేదు. ఏమైంది?
సర్ప్రైజ్!
బాగుంది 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 బాగుంది.
పెద్ద పెద్ద త్రీ అసలు మైండ్ ఉందండి అసలు నీకు.
ఏం కాలే.
నోరంతా అయిపోయింది తెలుసా?
మరి పెట్టమంటే ఎందుకు పెట్టలే? టీ పెట్టమన్నాను, నువ్వు పెట్టుకోపో అంటావా?
అంటే అసలు ఉప్పు ఉప్పు అయిపోయిందండి నోరంతా. అసలు మామూలు కాదు నువ్వు అసలు. ఏమండి నానమ్మ చెప్పు ఏం చేశాడు అంటే ఏంటండి మీరు చేసే పని?
ఏందమ్మా?
భూమి నోటు మింగుతుంటే ఉప్పు ఉప్పే వస్తుంది.
అట్టే ఉంటుంది.
ఏందే నువ్వు ఉప్పు చేదైపోయింది, గొంతంతా ఉప్పు ఉప్పుగా ఉంది లోపల మింగుతుంటే.
దాంట్లో కూడా ఏదో కలపలా.
నాకు వద్దు ఇప్పుడు నేను తిన్నా ఉప్పు ఉప్పుగా ఉంటుంది నోరంతా. చూడు ఎలా అయిపోయింది చూడు. చూడండి, ఇది ఎలా కనిపిస్తావండి నన్ను నువ్వు?
హాఫ్.
పారపోసేసా ఏంటి నువ్వు? ఉండండి, అసలు మీ నాన్న కోపం తెప్పిస్తే పిచ్చికన్ను పట్టిందా ఏంటి నువ్వు? ఏమన్నా కెమెరా ఆఫ్ అయిపోయిందండి. ఏదో టీ పెట్టమన్నందుకు మరీ చేస్తావు నువ్వు.
ఇది చూడండి,
ఎంత తాగినా పోవట్లేదే. ఛీ!
ఇప్పుడు దీనిలోకి షుగర్ వేసా కదా, ఇప్పుడు ఈ టీ ఇస్తా.
చూడు
చూడండి ఏమవుతుందో, కక్కుతుంది. అందుకే ఇంకోసారి చెప్పినప్పుడు టీ పెట్టిస్తే ఏది ఉండదు. ఇంకోసారి టీ పెట్టికుండా
ఏమండి, పోవే బాబు. అందుకే అనుకున్నా, నేనేమనుకున్నాను తెలుసా, నువ్వు కెమెరా స్టార్ట్ చేసినప్పుడు ఏదో తిక్క వేషాలు వేస్తావు అనుకున్నా నేను. నువ్వు దొరకపోవే ఈసారి చెప్తా నీ పని.
ఈసారి నుంచి నేను పెట్టి నేనే పెట్టుకుంటా,
నువ్వే పెట్టుకుంటావులే. ఆహా, ఈసారి నేను ఇంకేం ప్రాంక్ చేయనా నిన్ను?
ఏం అవసరంలా.
అంటే ఎలా ఉంది తెలుసా, ఒక గుటక నీ చేత తాపించాల్సిందే. అసలు అంత అసహ్యంగా ఉంది తెలుసా.
సరే సరే సారీ, సరే సారీ, సరే ఈసారి ఈసారి అల్లం టీ వేసి మంచిది ఇస్తా ఉండు,
ఫ్లేవర్ పోవట్లేదు, ఇదిగో ఇక్కడ ఉండిపోయింది ఉప్పు అంతా. నాకు వద్దు, నేను తాగను అసలు. నేను తాగను అసలు, నేను తాగను.
ప్లీజ్ ఇస్తాను,
నువ్వు ఇచ్చినా నేను తాగను.
ఇస్తా ఇస్తా ఇస్తా, ఈసారి మంచిది ఇస్తా.
పోవే, పో, పో, అసలు పో.
ఇప్పుడు మంచి టీ ఇస్తున్నా,
కానీ తీసుకోదు,
కానీ తీసుకోడు. దానిలో ఇంకా ఏమైనా కలుపుంటారా అని.
భయం వేసింది. కానీ ఇప్పుడు మంచి టీ వేస్తా, ఎందుకంటే పిల్లలకు కూడా కలుపుతున్నా కాబట్టి మంచిది ఇస్తా.
నీ టీ వద్దు, నాకు ఏమీ వద్దు.
చూసారా ఫ్రెండ్స్, ఈసారి నుంచి మంచి టీ వద్దు ఏం వద్దు అంటుంది.
ఏమండి? చూడు, నువ్వు ఇచ్చినా నేను అస్సలు తాగను చెప్తున్నాను. అంటే ఒక్కసారి నువ్వు కొంచెం టేస్ట్ చూస్తుంటే తెలిసిపోతుందండి నీకు.
One two three four spoons.
ఏమంటే ఏ సరే వేసేవాడు వేది ఇంత వేసావా అసలు ఒట్టి ఉప్పు తిన్నట్టుంది.
మరి తేడాలి తెలియాలి కదా.
ఇది మాకు మా ఇద్దరికి వేరుకుంటే మేము తాగలేము ఫ్రెండ్స్. ఇంకోసారి మా మా మాకు నీ మన మా అక్కకి
అందరికి ఇస్తున్నాను చూడండి, పిల్లలకు కూడా ఇస్తున్నాను. ఇప్పుడు షాలినికి మంచి టీ ఇస్తున్నాను చూడండి.
మా అమ్మకి ఇస్తున్నారు.
పట్టుకో
ఉండాలి, ఒకటి ఉండాలి చూడు, ఒకటో రెండు ఉండాలి.
పట్టుకో.
ఏమండి నాకు వద్దండి, నీ టీ వద్దండి.
ఇది మంచి, ఇది మంచిది, ఇది మంచిదే.
ఏమండి నాకు అసలు నిజం నోరు చేదైపోయిందండి.
ఇది మంచిదే, ఏం కాదు, ఇది మంచిది. అల్లం వేసా, అల్లం వేసా,
అల్లం వేసారు నిజంగానే.
నేను నమ్మాలా?
వేసా. అది అడుగు, పిల్లలు కూడా అడుగు.
అవును, కావాలంటే తాగు చూపి. మా మాకు కూడా అదే టీ పెట్టారు.
ఏది నోరంతా పాడైపోయిందండి.
పిల్లలు కూడా ఇచ్చా.
అదిగో డాడీ కూడా తాగు చూస్తారు చూడు.
ఏమో
డాడీ కూడా
సూపర్గా ఉంది నా టీ,
నువ్వు తాగు.
బాగుంది అడుగు,
బాగుందా?
అదే ఫ్లేవర్ వస్తుంది తాగుతుంటే.
ఇది చూపించి.
మళ్ళీ
లేదు కానీ అదే ఉప్పుగానే ఉన్నట్టుంది నోరంతా అండి.
అట్టిక్క చిక్క అట్టిక్క చిక్క టిక్క చిక్క టీ.
అడుగుచో
ఓకే సరే, సారీ. ఎలా ఉంది టీ?
సారీ
వద్దే, నాకు కోపం వచ్చేసిందండి నీ మీద నాకు.
నా టీ మటుకు బ్రహ్మాండంగా ఉంది.
సారీ
నీ టీ ఎలా ఉంది?
ఏమండి కాదే, కలుపుకొని వచ్చినప్పుడు నేను ఊదేటప్పుడు కొంచెం తేడా ఉన్నింది, అలాగుందేమో అని కొంచెం నోట్లో పోసుకొని నీ మీద గొడవాడి ఇలా పారబోసేటప్పుడు గడ్డగట్టేసింది. ఆ టీ నేను తాపిస్తావండి గడ్డగట్టేది. నేను తాగేటప్పుడు కొంచెం బాగానే ఉన్నింది.
పాలు కలిపి
ఆగు
కొంచెం ఉంది, ఇస్తలే. టీ కాబట్టి సాల్ట్ కాబట్టి అట్ట ఉంది. అది కారం అయితే కనిపెట్టేసేది మీకు, అందుకని సాల్ట్ వేసా,
మమ్మీ మా
అని నీకేమన్నా పిచ్చా అండి? నేను ఎప్పుడన్నా అలా చేశానా నిన్ను?
మమ్మీ
మూడు స్పూన్లు వేసా. అది కూడా ఇదో నేను
నేను కలపమన్నా.
అమ్మో, పగల గుద్దారంటే అక్కడ పడతావు, నానమ్మ హోటల్ దగ్గరికి వెళ్ళి పడతావు, పో అవతలకి. అవునా?
సరే,
నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా అండి. ఉప్పు కలిపిన టీ ఇచ్చాడు కదా, ఖచ్చితంగా చూస్తా ఉండండి. నేను ఏదో ఒక ప్రాంక్ చేయకపోతే ఇదే నా శబ్దం, చూస్తా ఉండండి.
ఏం టేస్ట్ బాగుందా?
కానీ అండి ఇది నా రోజు కాదు, చెప్తున్నాను కదా, మా వారికి ఇస్తాను నేను, చూస్తా ఉండండి. మామూలు తమాషా కాదు, నేను చేయాల్సింది కన్ఫామ్గా చేస్తాను. ఎప్పుడు చేస్తాను నాకే తెలీదు. నువ్వు ఇచ్చిన ఈ రోజు దీనికి నాకు మైండ్, నాకు తలనొప్పి వచ్చేస్తుంది, నాకు టీ మీద విరక్తి కలుగుతుందండి. ఇదంతా లోపల ఉప్పు ఉప్పుగా ఉంది నాకు టీ తాగుతున్నా సరే. చెప్తా, నాకు రోజు వస్తుంది, అప్పుడు నేను చెప్తాను.
ఈసారి నేను ప్రాంక్ చేస్తా.
వెయిట్ అండ్ సీ, చూస్తూ ఉండండి తర్వాత ఏం జరిగిద్దో.
ఈసారి ఫ్రెండ్స్ ఈసారి నేను నేను ఖచ్చితంగా చేస్తా.
మా వారికి ఏమండి
కారం వేసి ఇస్తా.
బ్రహ్మాండంగా ఉంది.
కారం వేసి ఇస్తుందంట నీకు టీ.
అయ్యో నీకు తేడా అనిపిస్తుంది కదా, ఏం చేయాలి?
చెప్పారుగా జాగ్రత్త పడతా.
మేము టీలో ఎందుకు చేస్తాం, చేయాల్సింది చేస్తాం, సరేనా?
మాకు ఇష్టమైన చేసుకుంటా నేను, మమ్మీ పార్టీ కాబట్టి.
సరే చేయండి.
అవునా? అంటే ఏంటి ఇది రావట్లా?
సరిగ్గా టచ్ చేయట్లేదు.
సరేనండి, వీడియో పూర్తిగా చూడండి. మా వారు చేసిన ఘనకార్యం చూడండి. మా వారిని అందరు కామెంట్లో తిట్టండి, సరేనా? ఓకేనా? ఈ వీడియో అంతే, పూర్తిగా చూడండి. Okay, bye, thank you so much.